అమెరికా రాజధాని ప్రాంతం వేదికగా గ్రేటర్ Washington తెలుగు సాంస్కృతిక సంఘం GWTCS ఆధ్వర్యంలో పికెల్ బాల్ టోర్నమెంట్ నిర్వహించారు. 20 నుండి 60 ఏళ్ల వారి వరకు వందలాది మంది క్రీడాకారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. స్థానిక క్రీడాకారులు, యువతతో ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. తానా ఆట కార్యవర్గ సభ్యులు అతిథులుగా పాల్గొని విజేతలకు బహుమతులు అందించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమెరికా రాజధాని వేదికగా స్వర్ణోత్సవాలు జరుపుకున్నటువంటి సాంస్కృతిక బృహత్తర Washington తెలుగు సాంస్కృతిక సంఘం వేదికగా ఆధ్వర్యంలో ఈరోజు వందలాది మంది క్రీడాకారులతో పికిల్ బాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ tournament first of its kind అండి. ఈ ఏరియాలో మొట్టమొదటిసారిగా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అధ్యక్షులు అడుసుమల్ రవి గారి సమన్వయంతో, అలాగే కార్యవర్గ సభ్యులందరూ ఇక్కడ ఉన్నారు. మరొకసారి ఆ ఎఫర్ట్ని పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా యువతను మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రవాస తెలుగు భారతీయులు ప్లస్ వారి చిన్నారులు కూడా చాలా ఉత్సాహంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. సో క్రీడాపరంగా వాళ్ళని ప్రోత్సాహం కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నం ఇంక ముందు మరింత ఉన్నతంగా, మరింత గొప్పగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, పాల్గొన్న క్రీడాకారులకు, మమ్మల్ని వెన్నంటి సపోర్ట్ చేస్తున్న దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కార్యవర్గ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ యాష్బర్న్, నార్దర్న్ వర్జీనియా యాష్బర్న్లో GWTCS organisation తరఫున పికిల్ బాల్ టోర్నమెంట్ కండక్ట్ చేసాం. 200+ ప్లేయర్స్తో చాలామంది చాలా మంచి రెస్పాన్స్తో చాలా పెద్దగా టోర్నమెంట్ చేసాం మేము. ఇలాంటి ముందు ముందు ఆర్గనైజేషన్ తరఫున ఇలాంటి ఎన్నో స్పోర్ట్స్ యువత కోసం కానీ పెద్దవాళ్ళ కోసం కానీ ఆర్గనైజ్ చేస్తాము. అలాగే రేపు సమ్మర్లో picnic and then followed by volleyball tournament and తర్వాత అక్టోబర్లో దివాళీ కూడా జరుపుకుంటాం మేము. మాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడానికి మాకు సపోర్ట్ చేస్తున్న మా మెంబర్స్కి, మా దాతలకి we are always thankful. And then we also want to thank each and every team that participated and supported us. Thank you.